న్యాయం కోసం తమ వద్దకు వచ్చే ప్రజలకు సకాలంలో న్యాయం అందించడమే తమ ముందున్న ప్రథమ కర్తవ్యమని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ పేర్కొన్నారు. శనివారం నుంచి రెండు రోజుల పాటు బీచ్ రోడ్డు ఏయూ కన్వెన్షన్ హాల్లో జరుగుతున్న సౌత్ జోన్ రెండు రీజనల్ జ్యుడిషియల్ కాన్ఫరెన్స్లో ఆయన ప్రారంభోపన్యాసం చేశారు. ఆయన మాట్లాడుతూ కోర్టుకు వచ్చే కక్షిదారులకు సకాలంలో న్యాయం అందించాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. అయితే పలు కారణాల వల్ల వారు కొన్నిసార్లు న్యాయం కోసం సంవత్సరాల తరబడి వేచి చూడాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. సకాలంలో న్యాయం అందించి కక్షిదారులకు ఆనందం కలిగించడంలో తాము అనునిత్యం పలు సవాళ్లను ఎదుర్కొంటున్నామన్నారు. వాటిని అధిగమించడానికి తాము నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటామన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సేవలతో తమ సామర్థ్యం కొంతమేర మెరుగుపడుతోందన్నారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, National Judicial Academy director Justice Aniruddha Bose మాట్లాడుతూ దేశంలో ఉన్న వివిధ న్యాయస్థానాల్లో లెక్కకు మిక్కిలిగా వ్యాజ్యాలు నమోదవుతున్నాయన్నారు. ఇంతవరకు దేశవ్యాప్తంగా నాలుగున్నర కోట్ల వ్యాజ్యాలు పెండింగ్లో ఉన్నాయన్నారు. గత సంవత్సరం దేశవ్యాప్తంగా ముప్పై ఏడు లక్షల వ్యాజ్యాలు నమోదవ్వగా ముప్పై ఎనిమిది లక్షల వ్యాజ్యాలు తీర్పులు వెలువడ్డాయన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం సహకారంతో న్యాయ సేవలను సమర్థంగా అందించడానికి ప్రయత్నించాలన్నారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పిఎస్ నరసింహ మాట్లాడుతూ త్యాగరాజ ఆరాధనోత్సవాలు జరుగుతున్న వేళ ఎందరో మహానుభావులు అందరికీ వందనాలని పేర్కొన్నారు. గతంలో నియమించిన లా కమిషన్ చట్టబద్ధంగా పనిచేయలేకపోవడంతో జ్యుడిషియల్ అకాడమీని నియమించారన్నారు. ఈ జ్యుడిషియల్ అకాడమీ జడ్జీలు, అకాడమిక్ లా పర్సన్స్, లాయర్స్ నియామకంలో సమర్థవంతంగా పనిచేస్తోందన్నారు. రెండు వేల పదకొండో సంవత్సరంలో ఒక అడ్వర్టైజింగ్ సంస్థకు సంబంధించిన కేసు కోర్టు దాకా వస్తే దాని తీర్పు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిందన్నారు. అదేవిధంగా కోర్టుకు వచ్చిన అన్నదమ్ముల ఆస్తి తగాదాల తీర్పులు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్నాయన్నారు. ఈ విధానం మారాలన్నారు. ఈ కార్యక్రమంలో జార్ఖండ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice M S Ramachandra Rao, Uttarakhand high court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జి నరేంద్ర, పలువురు జిల్లా న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయశాఖ సిబ్బంది పాల్గొన్నారు.